Ayodhya రాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని హైదరాబాద్ నగరంలో కూడా చూసేందుకు, వీక్షించేందుకు ఎన్నో వినూత్న ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనిపిస్తుంది భారతీయ జనతా పార్టీ. ఇక రాజ్యసభ సభ్యుడు కె లక్ష్మణ్ ఈ తరహాలోనే ఆ నిజాం కాలేజ్ గ్రౌండ్స్లో ఒక వినూత్న కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఒక పెద్ద స్క్రీన్ ఏర్పాటు చేసి అయోధ్యలో జరుగుతున్న కార్యక్రమాన్ని మొత్తం కూడా లైవ్ రూపంలో హైదరాబాద్ రామభక్తులు వీక్షించేందుకు కూడా ఒక వినూత్న ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అందుకు సంబంధించిన విజువల్స్ ఒకసారి చూద్దాం.
राम भक्त भगवाधारी नतमस्तक होकर हर घर में अब एक ही नाम, जय श्री
అది ఎంత ప్రతిష్టాత్మకంగా భారతీయ జనతా పార్టీ ఏర్పాటు చేసిందో కూడా చూడవచ్చు. ఇక కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, Governor తమిళసై, అట్లాగే డాక్టర్ లక్ష్మణ్, ఇతర ప్రముఖ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామై అందరికీ ఒక ఆదర్శప్రాయంగా ఈరోజు వాళ్ళందరూ ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా వీక్షించిన సందర్భం కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.